అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల్లో మనకి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళ విషయానికి వస్తే కుంభరాశి వారు అంత యోగంగా లేదు అనే చెప్పవచ్చు. ఇంతకు ముందులాగానే వీరు అన్నిట్లో కూడాను ముందు ఉండరు అన్నట్లుగా వీరి జీవితం ఉంటుంది. అంతేకాకుండా ఈ కుంభరాశి వారి జీవితం ఎట్లా ఉంటుంది అంటే ప్రతి మాట కూడా పట్టింపు ఎక్కువగా ఉంటుంది. వీరికి అనుకూలమైంది చెప్పినా నువ్వెవరు నాకు చెప్పటానికి అనే విధమైనటువంటి ప్రవర్తన వీళ్ళకు ఉంటుంది. కాబట్టి ఈ కుంభరాశి వారు అటువంటి ప్రవర్తనని మార్చుకుంటూ ముందుకు పోగలుగుతూ ఉంటే కొంత ఇబ్బంది లేకుండా ఉంటుంది. వీరు ఆర్థికంగా వీరు నష్టపోవటం జరుగుతూ ఉంటుంది. వీరు ఏ పని తలపెట్టినా కానీ ఇటు వ్యాపార విషయం కావచ్చు, ఇతరత్ర ఏ విషయాల్లో అయినా సరే వీరు కొంత నష్టాన్ని చవిచూసే అవకాశం ఉంటుంది కుంభరాశి వారికి. అయితే ఈ డిసెంబరు మాసం మొత్తం కూడాను వీరికి ఇదే విధంగా ఉంటుందా అంటే కొంతవరకు ఉంటుందనే చెప్పుకోవచ్చు. అయితే వీరు మంగళవారము శనివారము నియమాలు గనక పాటిస్తూ ఉన్నట్లయితే కొంత తప్పించుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో తప్పించుకునే ఉంటుంది. అంతేకాకుండా వీరికి కూడా ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే వీరిది ఎట్లా ఉంటుందంటే అది ప్రమాదం అని తెలిసి కూడా దాని దగ్గరికి వెళ్తారు. అసలు దాని సంగతి చూద్దాం, ఏందో వాడెవడో నేనెవడో తేల్చుకుందాం, ఈ యొక్క ఆలోచనలో వీరు ముందుకు వెళ్తూ ఉంటారు. వీరు కత్తిపీటలకి, కత్తులకి, కత్తెరలకి ఇలా గాయపరిచే వస్తువులకు వీరు దూరంగా ఉండడం ఎంతైనా మంచిది ఈ కుంభరాశి వారు. అంతేకాకుండా వీరు అన్నాదమ్ముల మధ్య మాట మాట పట్టింపు వీరికి బాగా ఉంటుంది. వీరితో భార్యాభర్తలు కూడా వీరు విడిపోయే అవకాశం దాకా వీరు వ్యవహరిస్తారు. అంత కఠినమైనటువంటి మనస్తత్వము, అంత కఠినమైనటువంటి మాటలు వీరి దగ్గర ఉంటాయి. ఈ కుంభరాశి వారితో వచ్చిన ఇబ్బంది ఏందయ్యా అంటే ఇదొక్కటే, ఎవరి మాట వినరు, నాది నేనే, నువ్వెవరు చెప్పటానికి. ఈ మనస్తత్వాన్ని వీరు కనుక తగ్గించుకున్నట్లయితే వీరి జీవితం కొంత ఈ డిసెంబర్ మొత్తం కూడాను వీరి జీవితం బాగుండేట్లుగా ఉంటుంది. కాకపోతే వీరు ఎవరు ఏది చెప్పినా నమ్మాలి, అంతకు మించి వీరికి ఇంకా గతి లేదనే చెప్పుకోవచ్చు. ఎవరు ఏం చెప్పినా ఆ మాట వినాల్సిందే. ఎందుకంటే వీరికి చెప్పే ప్రతి వారు కావు అటు తల్లిదండ్రులు కావచ్చు, ఇటు భార్య కావచ్చు, ఎవరైనా సరే వీరి మంచి కోసం మాత్రమే చెప్తారు. గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీ కుటుంబంలో ఉన్నటువంటి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, లేదు భార్య, తల్లిదండ్రులు ఈ ఇంతవరకు చెప్పేది మొత్తం కూడా మీ మంచికి చెబితే వాళ్ళకు కూడా మంచి జరుగుతుంది. ఎందుకంటే మీరు మీ మీద ఆధారపడిన ఈ వ్యవస్థ ఏదైతే ఉందో, వీరందరూ ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబ వ్యవస్థ మొత్తం కూడా మీ మీద ఆధారపడి ఉంది. కాబట్టి మీరు తొందరపడి ఏ పని చేయకుండా మీరు చెయ్యాలి అనుకున్న పనిని కుటుంబంలో వారితో సంప్రదించి ఇలా ఇలా చేద్దాం అనుకుంటున్నాను, ఈ పని చేద్దాం అనుకుంటున్నాను, ఈ పని చేయటం వల్ల ఇంత లాభం వస్తుంది అని మీకు తోచింది అంటే మీరు ఏ పని అయితే చెయ్యాలి అనుకున్నారో, మీరు ఏ వ్యవహారాలు అయితే చెయ్యాలి అనుకున్నారో అవి కుటుంబంలో వారితో సంప్రదించినట్లయితే దాంట్లో ఉండే లొసుగులు వాళ్ళు చెప్పే అవకాశం ఉంటుంది. తద్వారా దాన్ని మీరు సరి చేసుకుంటూ మీరు అనుకున్న పని మళ్ళీ చేయొచ్చు. అలా గనక మీరు చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఈ డిసెంబర్ మాసం మీకు అనుకూల మాసంగా చెప్పవచ్చు. అంతేకాకుండా మీరు చేసే ఉండే ప్రయాణాలు మీరు ఒక్కరుగా చేయవద్దు. మీరు ఒక్కరే వెళ్ళటం మంచిది కాదు. మీతో పాటు ఎవరైనా పక్కన ఉండాల్సిందే. ప్రతి ప్రయాణంలో కూడాను వాహనం మీద వెళ్ళండి, కారులో వెళ్ళండి, ఎట్లయినా వెళ్ళండి, నడుచుకుంటూ వెళ్తున్నా సరే చివరికి మీ పక్కన ఇంకొక వ్యక్తి ఉండాలి. అలా ఒంటరిగా వెళ్ళటం మంచిది కాదు. ఇది ఇది కూడా మీరు మీ జీవితంలో ఈ డిసెంబర్ నెలలో ఉన్న జీవితంలో సరిచేసుకునేటువంటి సంఘటన. ఇటువంటివన్నీ కూడాను సరిచేసుకుంటూ ఇందాక నేను చెప్పినట్లుగా మంగళవారము, శనివారము నియమాలు పాటించాలి. మంగళవార నియమాలు ఎందుకు పాటించాలి అంటే మంగళవారం కుజుడికి సంబే సంబంధించిన వారము. మంగళవారము కుజుడికి సంబంధించిన వారము. ఈయన రక్తస్రావాన్ని ఎక్కువగా చేస్తూ ఉంటాడు. మీకు అనేక రకాల యాక్సిడెంట్లు ఇటువంటివి అయ్యేట్లుగా చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆయా నియమాలు పాటించడం వల్ల ఆ కుజుడు మీకు అనుకూలించి మిమ్మల్ని ఉద్ధరించడానికి అవకాశం ఉంటుంది. అటువంటి వాటి నుంచి బయటపడేసే అవకాశం ఉంటుంది. ఇక శనివారం శనికి ప్రీతి కాబట్టి శనికి సంబంధించిన ఈ నియమాలు పాటించడం వల్ల మీ మందకోడితనంగా ఉన్నటువంటి వ్యవహారం ఏదైతే ఉందో, అంటే ఆలస్యంగా నడిచేటువంటి వ్యవహారం ఏదైతే ఉందో మీ యొక్క ఈ డిసెంబర్ నెల జీవితంలో ఏదైతే ఉందో అది అలా జరగకుండా కొంత ముందుకు సాగించి చేసేటువంటి అవకాశం శని చేస్తాడు. అందుకే మంగళవారము, శనివారము ఈ రెండు రోజులు నియమాలని పాటించినట్లయితే తప్పకుండా మీ జీవితంలో అనుకోని మంచి మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. అంతేకాదు, ముఖ్యంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కుటుంబంలో మీరు చేసే ఏ పనైనా సరే కుటుంబంలో వారితో సంప్రదించి చేయడము ఉత్తమమైనటువంటి పని.
అలా గనక చేసినట్లయితే మీ జీవితము మీరు ఊహించిన దానికంటే కొంత మెరుగ్గా ఉంటుంది. లేదు అంటే ఈ కష్టాల్ని ఈ డిసెంబర్ మొత్తం కూడా అనుభవించే పరిస్థితుల్లో మీరు ఉంటారు. ఈ రాశివారు ముఖ్యంగా శనిదేవుణ్ణి బాగా నమ్మండి, శనికి ప్రదక్షిణ నమస్కారాలు చేయండి. అంతేకాకుండా ఈ రాశివారు నలుపు వస్త్రములని దానంగా ఇవ్వండి. టవలైనా సరే కర్చీఫ్ అయినా సరే నలుపు వస్త్రాన్ని దానంగా ఇవ్వండి. లేదు అంటే ఈ డిసెంబర్ నెలలో మనకి నువ్వుల ఉండ దొరుకుతుంది పచారీ కొట్లలో, షాపుల్స్లో. ఆ నువ్వుల ఉండ తీసుకొని ప్రతి శనివారం నాడు, నాలుగు శనివారాలు లేక ఐదు శనివారాలు వస్తాయి డిసెంబర్లో, ఈ ప్రతి శనివారము కూడాను అక్కడున్న బీదలకి దానంగా వేయండి. ఒక్కొక్కరికి ఒకటి లేక రెండు వాళ్ళకు ఇచ్చినట్లయితే ఈ శని ప్రభావం కొంత మీకు తగ్గి మందకోడిగా ఉన్నటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో కొంత పుంజుకునే అవకాశం ఉంటుంది. కాకపోతే ఈ రాశివారు తెల్లవారుజామున లేవడం శ్రేయస్కరం. మళ్ళొక్కసారి చెప్తున్నామనండి, తెల్లవారుజామున లేవడం శ్రేయస్కరము. వీరు తెల్లవారుజామున లేచినట్లయితే వీరి యొక్క ఆలోచన కూడా ప్రశాంతంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. వీరు ఎంత ఆలస్యంగా లేస్తారో వీరికి అంత చిక్కులు తెచ్చిపెట్టే ప్రమాదం ఉంది ఈ రాశి వారికి. కాబట్టి ఈ డిసెంబర్ నెల మొత్తం కూడాను ఈ రాశివారు ఆచితూచి వ్యవహరించడం మంచిది. లేనంటే చిక్కుల్లో పడే ప్రమాదం ఉంది. అంతేకాకుండా ఈ రాశివారు ప్రతిరోజు కూడాను నవగ్రహ ప్రదక్షిణాలు చేయడం ఉత్తమము. ఈ నవగ్రహ ప్రదక్షిణం వల్ల అన్ని రాశులు కూడాను ఉన్నట్లుగా కాకుండా వీరు కొంత మెరుగుపడి అన్ని నవగ్రహ యొక్క అనుగ్రహాన్ని పొంది ఈ డిసెంబర్ నెల మొత్తం కూడాను సుఖంగా ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చేసుకుంటూ సుఖంగా ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.